డియర్ ఫ్రెండ్స్, ప్లే స్టోర్లోకి వెళ్ళి ట్రస్ట్ వాలెట్ అని టైప్ చేసి ఇన్స్టాల్ చేసుకోవాలి. మనం ఏ విధంగా ట్రస్ట్ వాలెట్ని క్రియేట్ చేసుకోవాలో నేర్చుకుంటున్నాం, తెలుసుకుంటున్నాం. ట్రస్ట్ వాలెట్ ఇన్స్టాల్ అయిన తర్వాత ఓపెన్ చేసుకుంటున్నాం. ఓపెన్ చేసుకున్న తర్వాత create a create new wallet అని చూపిస్తుంది. చూడండి, గ్రీన్ కలర్లో create new wallet create new wallet దాని మీద మనం క్లిక్ చేసినప్పుడు పాస్కోడ్ అడుగుతుంది. పాస్కోడ్ ఆరు అంకెల యొక్క పాస్కోడ్ మనం ఇవ్వాల్సి వస్తుంది. కనుక క్రియేట్ ఏ న్యూ వ్యాలెట్ మీద క్లిక్ చేసి ఆరు అంకెల యొక్క పాస్కోడ్ని మనందరూ కూడా ఎంటర్ చేయాలి. నా దాంట్లో ఎందుకు చూపించట్లేదంటే డైరెక్ట్గా నా సెల్ నుంచి నేను రికార్డ్ చేస్తాను కనుక సీక్రెట్ లాక్ కనుక అది చూపించట్లేదు. అక్కడ మీరు క్రియేట్ ఏ న్యూ వ్యాలెట్ మీద క్లిక్ చేసిన వెంటనే అక్కడ పాస్కోడ్ అడుగుతుంది. పాస్కోడ్ ఆరు అంకెల పాస్కోడ్ మీరు ఎంటర్ చేసి తర్వాత మీరు కన్ఫర్మ్ పాస్కోడ్ అని అడుగుతుంది. కన్ఫర్మ్ పాస్కోడ్ మీద మీరు ఏదైతే ముందు నెంబర్ ఇచ్చారో అదే నెంబరు మీరు టైప్ చేసినట్లయితే కన్ఫర్మ్ అయిపోతుంది. కన్ఫర్మ్ అయిన వెంటనే మనకి వెంటనే ఈ విధంగా చూపిస్తుందండి. ఎనేబుల్ నోటిఫికేషన్, మనకు కావాలి నోటిఫికేషన్ ఏమైనా రావాల్సి ఉంటే నోటిఫికేషన్ రావడం కొరకు అది క్లిక్ చేయండి. తర్వాత ఎలా అని అడుగుతుంది, ఎలా క్లిక్ చేయండి. తర్వాత ఈ విధంగా చూపిస్తుందండి. చూడు, బై క్రిప్టో, డిపాజిట్ క్రిప్టో ఈ విధంగా చూపిస్తుంది. దీంట్లో కాయిన్స్ కూడా మనకి మొత్తం ఎన్ని కాయిన్స్ ఉన్నాయో ఆ కాయిన్స్ అన్నీ కూడా ఈ ట్రస్ట్ వాలెట్లో మనం చూడగలం. ఎన్ని కాయిన్స్ ఉన్నాయో, క్రిప్టోలో ఎన్ని కాయిన్స్ ఉన్నాయో, ఎన్ని రకాలైన కాయిన్స్ ఉన్నాయో మొత్తం అన్నీ కూడా మనం ఇందులో చూడొచ్చండి. కిబో కాయిన్ ఒకటే కాదు, చాలా కాయిన్స్ ఉన్నాయి క్రిప్టోలో, చాలా రకాలైన కాయిన్స్ ఉన్నాయి. కాయిన్స్ అన్నీ కూడా మనం చూడగలం.
ఇవన్నీ చెక్ చేసుకుంటే అక్కడ చూస్తాం. అయితే మనం క్రియేట్ న్యూ వ్యాలెట్ కదా, మనం క్రియేట్ చేయాలి కనుక సో వ్యాలెట్ మీద క్లిక్ చేసి చూడండి, మెయిన్ వ్యాలెట్ అని ఉందండి. మెయిన్ వ్యాలెట్ మీద క్లిక్ చేసి త్రీ డాట్స్ మీద క్లిక్ చేసినట్టయితే గూగుల్ డ్రైవ్ ఈ రెండు యాక్టివ్ చేసుకోవాలండి. గూగుల్ డ్రైవ్ మీద క్లిక్ చేసినట్టు ఈమెయిల్ అడ్రస్ అడుగుతుంది. మరి నీ యొక్క ఎవరైతే మీకు పర్సనల్గా ఈమెయిల్ అడ్రస్ ఇచ్చిన వెంటనే ఈ విధంగా అడుగుతుందండి. కంటిన్యూ మీద క్లిక్ చేసి కంటిన్యూ మీద క్లిక్ చేస్తే ఇక్కడ ఆప్షన్స్ వస్తాయి. రెండు ఆప్షన్స్ మీద క్లిక్ చేయమంటది. చూడండి, యాప్ సెలెక్ట్ ఆల్, ఈ రెండు దాని మీద సెలెక్ట్ అని కొట్టండి. సెలెక్ట్ కొట్టిన తర్వాత పాస్వర్డ్ అడుగుతుంది అనమాట. పాస్వర్డ్ క్రియేట్ చేయమంటది. ఎనిమిది అంకెల ఎనిమిది అంకెలు కాదు, ఎనిమిది లెటర్స్ ఎనిమిది లెటర్స్ మనందరూ కూడా పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవాలి. క్రియేట్ చేసిన తర్వాత ఈ విధంగా వస్తుందండి. కంటిన్యూ మీద క్లిక్ చేయాలి. కంటిన్యూ మీద క్లిక్ చేస్తే చూడండి యాక్టివ్ అయిపోయింది. యాక్టివ్ అని వచ్చింది చూడండి. తర్వాత మాన్యువల్ కింద ఉన్నది అది కూడా యాక్టివ్ చేసుకోవాలి. సీక్రెట్ ఏ ప్రాస్ చూడండి, ఇది చాలా ఇంపార్టెంట్. దీని మీద ఈ రెండు క్లిక్ చేసిన తర్వాత కింద ఉన్న ఆప్షన్స్ రెండు క్లిక్ చేసిన తర్వాత కంటిన్యూ మీద క్లిక్ చేస్తే పన్నెండు పదాలు వస్తాయి, పన్నెండు లెటర్స్ వస్తాయి. ఈ పన్నెండు లెటర్స్ కూడా చాలా జాగ్రత్తగా మీ యొక్క పుస్తకంలో రాసుకోవాలి. నా దాంట్లో ఎందుకు పన్నెండు అక్షరాలు చూపించట్లేదంటే అది సీక్రెట్ కనుక, ఆ సీక్రెట్ బయట వాళ్ళు తెలిస్తే మన ట్రస్ట్ వ్యాలెట్లో ఉన్న కాయిన్స్ బయట వాళ్ళు పట్టుకెళ్ళిపోతారని. చూడండి, డివైస్ కూడా చూపించట్లేదు, డివైస్ కూడా చూపించట్లేదు. పన్నెండు లెటర్స్ వస్తాయండి. పన్నెండు లెటర్స్ కూడా మీరు బుక్లో రాసుకోవాలి. తర్వాత కన్ఫర్మ్ the letters అని వస్తుంది. అంటే ఏ నెంబర్ తినంగా ఏ లెటర్ ఉందో, ఏ పదం ఉందో ఆ పదం కన్ఫర్మ్ చేయండి అని అడుగుతుంది. మనం బుక్లో రాసుకున్న ప్రతి పదము చూసి ఏ నెంబర్ తినంగా ఏ పదం ఉందో ఆ పదాన్ని చూసి ఆ నెంబర్ ప్రెస్ చేసి, లేదంటే ఆ లెటర్ని ప్రెస్ చేస్తే కన్ఫర్మ్ అయిపోద్దండి. కన్ఫర్మ్ అయిపోయిన వెంటనే మనకి మాన్యువల్ యాక్టివ్ అయిపోద్ది. గూగుల్ డ్రైవ్లో యాక్టివ్ అయిపోద్ది, మాన్యువల్లో యాక్టివ్ అయిపోద్ది.
త్రూ మీ మెయిల్ ఐడి ద్వారా ఇది యాక్టివ్ అయిపోద్ది, క్రియేట్ అయిపోద్ది. అంటే ట్రస్ట్ వాలెట్ అనేది మనకి క్రియేట్ అయిపోద్ది. చూడండి, ఎప్పుడైతే ఆ పదాలు మనం కన్ఫర్మ్ చేసి మీరు ఆ లెటర్స్ను సరిగ్గా కొడతారో, కొట్టిన వెంటనే మనకు చూడండి యాక్టివ్ అని చూపిస్తుంది. యాక్టివ్ మోడ్లోకి వచ్చేస్తుందండి. యాక్టివ్ చూడండి, రెండు యాక్టివ్ అయిపోయాయి. గూగుల్ డ్రైవ్ యాక్టివ్ అయిపోయింది, మాన్యువల్ యాక్టివ్ అయిపోయింది. అంటే మీ మీ యొక్క న్యూ వ్యాలెట్ ట్రస్ట్ వాలెట్ అనేది క్రియేట్ అయిపోయింది. Thank you.